ANDHRA PRADESH రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఎన్నికల ఫలితాల అనంతరం మొదటిసారి Y S R Congress party political advisory committee సమావేశంలో పార్టీ శ్రేణులకు, ముఖ్య నేతలకు అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం భయానక వాతావరణాన్ని సృష్టిస్తుందని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వ అక్రమాలు, అవినీతి ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ రాజకీయాలను తెరలేపిందని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ఒక భయాన్ని సృష్టించి పాలన చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వైఎస్ జగన్ ఆరోపించారు. సీనియర్ ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టడానికి, ఇరికించడానికి సాక్ష్యాలు సృష్టిస్తున్నారని, ఇందుకోసం ప్రజలను భయపెట్టి, ప్రలోభపెట్టి తప్పుడు సాక్ష్యాలు సేకరించ సేకరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవస్థలన్నీ దిగజా దిగజార్చిపోతున్నాయని, దుర్మార్గపు సాంప్రదాయాలకు తెరలేపారని, ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాష్ట్రంలో అరాచకత తప్ప మరేమీ ఉండదని హెచ్చరించారు. ప్రభుత్వ అక్రమాలు, అవినీతి ప్రజల నుంచి దారి మళ్లించడానికే డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతుందని జగన్ విమర్శించారు. ఎంపీ మిథున్ రెడ్డిని అన్యాయంగా ఇరికించాలని ప్రయత్నిస్తున్నారని, చంద్రబాబు తన కాలేజీ రోజుల్లో పెద్దిరెడ్డి ఎది ఎదిరించినందుకే కక్షగట్టి ఆ కుటుంబాన్ని వేధిస్తున్నారని ఆరోపించారు. అసలు లిక్కర్ స్కామ్ ఎవరి హయాంలో జరిగిందని ప్రశ్నించిన ఆయన తమ ప్రభుత్వంపై ప్రభుత్వంపై ప్రైవేటు దుకాణాలను తీసివేసి అమ్మకాల వేలకు తగ్గించి, ట్యాక్సులను పెంచి అమ్మకాలను తగ్గించమని తెలిపారు. చంద్రబాబు హయాంలోనే స్కాములు జరిగాయని, ఈ అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. లూలు గ్రూప్స్ను భూమి కట్టబెట్టడం, నిర్మాణపు పనుల అంచనాలను విపరీతంగా పెంచి దోచుకోవడం వంటి ఘోరమైన దోపిడీని ఇప్పుడు చూడలేదని, ఎప్పుడూ చూడలేదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. తన ప్రభుత్వం మాదిరిగా చంద్రబాబు బటన్లు నొక్కకపోవడానికి కారణం బటన్ నొక్కితే నేరుగా ప్రజల ఖాతాల్లోకి వెళ్తుంది కాబట్టి తనకు ఏమీ రాదని, అందుకే నేరుగా ఆదాయాలను దోచుకుంటున్నారని ఆయన విమర్శించారు. తమ ప్రభుత్వంలో అమలైన పథకాలు కూటమి ప్రభుత్వం ఎందుకు రద్దు చేసిందని జగన్ ప్రశ్నించారు. ఆరోగ్యశ్రీ పూర్తిగా ఎత్తివేశారని, ఫీజు రీయింబర్స్మెంట్కు వేలాది కోట్లు బకాయిలు పెట్టారని, లక్షలాది పెన్షన్లు తీసేశారని, కొత్తగా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ హామీలు ఏమయ్యాయని ప్రజల తరపున నిలదీ నిలదీశారాయన. భూ పందారాలు పనుల్లో యథేచ్ఛ దోపిడీ జరుగుతుందని, అంచనాలు విపరీతంగా పెంచి దోచుకుంటున్నారని వివరించారు విమర్శించారు. జ్యుడిషియల్ ప్రివ్యూ, రివర్స్ టెండరింగ్ తొలగింపు తొలగించి దోపిడీకి వీలు కలిగించాలని ఆరోపించారు కల్పించాలని ఆరోపించారు. YSRCP యుద్ధ వాతావరణంలో పుట్టిన పార్టీ అని, రాబోయే రోజుల్లో ప్రజల తరఫున ప్రణాళికాబద్ధంగా పోరాటం చేస్తానని జగన్ ప్రకటించారు. పార్టీ పునర్నిర్మాణం వేగంగా జరుగుతోందని, జిల్లా అధ్యక్షుల నియామకం పూర్తయిందని, త్వరలో పార్లమెంటు నియోజకవర్గాల పరిశీలకులు, బూత్ లెవెల్ కమిటీల నియామకాలు జరుగుతాయని, వచ్చే ఆరు నెలల్లో పార్టీ యంత్రాంగం పూర్తి స్థాయిలో బలోపేతం కావాలని దిశానిర్దేశం చేశారు. పార్టీ బలోపేతంగా ఉంటేనే ప్రయోజనకరమని గుర్తు చేశారు. పీఏసీ సభ్యులు కీలక క్రియాశీలకంగా ఉండి ప్రజల తరఫున గొంతు విప్పాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు పెడుతున్న కేసులకు భయపడేది లేదని, తనకు తనను పదహారు నెలలు జైల్లో పెట్టినా ప్రజలు తమను ఆశీర్వదించారని, ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టినా ప్రజలు అంతగా స్పందించరని జగన్ ధీమా వ్యక్తం చేశారు. పార్టీకి ఉన్న విలువలు, విశ్వసనీయత, ప్రజలకు చేసిన మంచి తమకు ముందుండి నడిపిస్తాయని తెలిపారు. ఈ సమయంలో వక్ఫ్ చట్టంపై TDP ద్వంద్వ వైఖరి, రాష్ట్రవ్యాప్తంగా వ్యవసాయ వ్యవసాయ ఉత్పత్తులు ధాన్యం, పెసలు, మినుములు, మిర్చి, అరటి తదితర ఆక్వా ఉత్పత్తుల ధరలు గణనీయంగా తగ్గిపోవడంపై పీఏసీ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. రైతుల నష్టంపై పార్టీ పోరాటానికి ప్రణాళిక సిద్ధం చేయాలని జగన్ సూచించారు. ప్రతి పీఏసీ సమావేశంలో ఎజెండా చర్చించి పార్టీకి సూచనలు చేయాలని, ఐక్యంగా ఉండి పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని, ఏ సమస్య వచ్చినా అది మనది అనుకుని పరిష్కారం కోసం ప్రయత్నించాలని పీఏసీ సభ్యులకు జగన్ దిశానిర్దేశం చేశారు.